తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమలోని నలభై ఆరు మంది ప్రముఖులు వెళ్ళి ఆయన్ని కలిసి ఆయనతో భేటీ అయినటువంటి నేపథ్యంలో అసలు ఈ భేటీకి కారణం ఏంటి, అసలు ఈ భేటీ వెనుక ఉన్నటువంటి సీక్రెట్ ఎజెండా ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఈరోజు నలభై ఆరు మంది సినీ ప్రముఖులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం జరిగింది.
నమస్తే.
అయితే భేటీకి కారణం చిత్ర పరిశ్రమ నుంచి వచ్చినటువంటి ప్రముఖులేమో చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి సమస్యల మీద మేము మాట్లాడడానికి ముఖ్యమంత్రి గారిని కలిసాము అంటూ వారు చెబుతున్నప్పటికీ, లేదు ఈ భేటీ వెనక ఒక హిడెన్ ఎజెండా అనేటువంటిది ఉంది అంటూ కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏంటి మేడం, హిడెన్ ఎజెండా ఉందా? ఎందుకు ఈరోజు సినీ ప్రముఖులు రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరి కిందకి నీళ్ళు వస్తే వాళ్ళు వస్తారు, అప్పటిదాకా ఎవరికి పట్టదు. మామూలుగా అయితే ఒక విధానము ఏంటి అంటే, కొత్త ప్రభుత్వం రాగానే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు వెళ్ళి వాళ్ళని అభినందించి, మీరు కొంచెం తీరిక చూసుకొని మాకు అపాయింట్మెంట్ ఇస్తే మేము మా సమస్యలతోటి మీ ముందుకు వస్తాము అని అడిగి, తర్వాత వాళ్ళు చెప్పి అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు వెళ్ళి వీళ్ళ బాధలు, వీళ్ళ కష్టాలు, వీళ్ళ అవసరాలు చెప్పుకుని, ఎవరైనా అధికారం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేది అందుకే కదా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటట్లు చేసి లాభదాయకంగా ఒక నిర్ణయం తీసుకునేటట్లు చేసుకుని రావడం చాలా కామన్. అయితే ఇప్పుడు ఆ రోజు వీళ్ళు వెళ్ళి ప్రభుత్వం మారిన వెంటనే వెళ్ళి కలవల. అసలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ కొత్త ప్రభుత్వంతో సరి అయిన మాటామంతి లేదు. ఈ మాటామంతి ఎందుకు లేదు అంటే, రేవంత్ రెడ్డి వై గారి వైపు నుంచి ఆలోచన ఏంటి అంటే, సినిమా ఇండస్ట్రీ ని మొత్తాన్ని కేటీఆర్ క్యాప్చర్ చేసేసాడు, వీళ్ళెవ్వరూ నా దగ్గర రారు, రావట్లేదు అని ఆయన మనసులో మాట ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే
మామూలుగా ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా. మరి వీళ్ళ వైపు నుంచి చూసుకుంటే గనక వీళ్ళేమో ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత ఎజెండాలతోటి, వాళ్ళ సొంత అవసరాలతోటి, నాకు అవసరమైనప్పుడు నేనేదో ఒక లాబీ చేసుకుని ఏదో ఎవరో ఒక మంత్రి ద్వారా నేను వెళ్ళి నాకు కావాల్సింది నేను సాధించుకుంటానులే అనే ఉద్దేశంతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు మొత్తం ఇండస్ట్రీ మొత్తం
ఎవరు వెళ్ళి కలవలేదంటారు.
కుటుంబాలు కుటుంబాలుగా విడిపోయినాయి. ఈ కుటుంబాలు కుటుంబాలు వాళ్ళ నిర్మాణ సంస్థలు, వాళ్ళ స్టూడియోలు, వాళ్ళ పిల్లలతోటి సినిమాలు తీసుకోవటాలు, వాళ్ళ గోల్లో వాళ్ళు ఉన్నారు. కానీ ఇది ఒక పరిశ్రమ, అందరం కలిసికట్టుగా ఉండాలి, అందరం కలిసి ఉంటేనే బలం ఉంటుంది. ఇలా ఎవరు ఆలోచన చేయలే. మా ఉందనుకోండి దాని దారి దాంది, ఒక తెలివి తక్కువ వాడిని తీసుకొచ్చి మోహన్ బాబు కొడుకుగా మంచు విష్ణు మా ప్రెసిడెంట్ అయ్యాడు. మా ప్రెసిడెంట్ అయ్యాక ఏమైనా మీటింగులు జరిగినాయా? ఏం జరిగింది? జనరల్ బాడీలు ఏం జరిగినాయి? పోనీ ఈసీ మీటింగ్లు ఏం జరిగినాయి? ఆ బిల్డింగ్ సంగతి ఎంతవరకు వచ్చింది? మంచి ఏంటి, చెడు ఏంటి? ఏమైనా వార్తలు బయటకు వస్తున్నాయా అసలు? లేదు. ఆయన ఏంటో మరి ఎందుకు ప్రెసిడెంట్ అయ్యాడో తెలియదు. నేను మా బిల్డింగ్ కడతాను, నా హయాంలో కట్టి దాన్ని కట్టకుండా మట్టుకు నేను దిగను అని చెప్పాడు. ఈయన దిగకుండా ఉండటం కోసం బిల్డింగ్ కట్టట్లేదేమో అన్నట్లు ఉంది ఆయన పరిస్థితి, ఆ కుటుంబం పరిస్థితి అది. ఇకపోతే ఇక మిగతా రానా ఫ్యామిలీ తీసుకుంటే, దగ్గుబాటి రామానాయుడు గారి ఫ్యామిలీ తీసుకుంటే వాళ్ళ వాళ్ళకు ఒక స్టూడియోలు, వాళ్ళ గోలలో వాళ్ళు. మళ్ళీ నాగార్జున చూస్తే నాగార్జున స్టూడియోలు, నాగార్జున దోవ నాగార్జునది. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యామిలీ, అల్లు అరవింద్ ఫ్యామిలీ వా వాళ్ళదొక గొడవ. ఇదివరకు మెగా కాంపౌండ్ మెగా కాంపౌండ్ అనేవాళ్ళు. ఈ మెగా కాంపౌండ్లో వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఎవరు? చిరంజీవి, అరవింద్, పిల్లలు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఒక రెండు కుటుంబాలు అయిపోయినాయి.
ఓకే,
ఎవరి బిజినెస్లు వాళ్ళవి, ఎవరి గోల వాళ్ళది. ఇక బాలకృష్ణ గారు ఉన్నారంటే ఆయన నేను మోనార్క్ని, అసలు నా నాకెవరు చెప్తారు, నేనెవరికి చెప్తాను అన్నట్లు ఆయన దారిలో ఆయన ఉంటాడు. ఇక నాగార్జున అయినా అంతే. ఇక వీళ్ళందరూ ఇలా ఉండేసరికి అసలు ఇండస్ట్రీ అనేది ఇప్పుడు ఇప్పుడు నలభై ఆరు మంది అని మాట్లాడారు కదా, ఈ నలభై ఆరు మంది ఏ రోజైనా కూర్చుని మాట్లాడుకున్నారా? ఇంతకుముందు ఇదంతా ఇండస్ట్రీ కదా, దీనిలో డైరెక్టర్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, రకరకాల యాక్టర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
ఓకే,
వీళ్ళందరూ కలిసి కూర్చొని ఏ రోజైనా మనం ఏ రోజు కొత్త సీఎం దగ్గరికి వెళదాము, కొత్త సీఎంని అభినందిస్తాము, అసలు కొత్త సీఎంకి మనకి ఒక ర్యాపో ఉండాలి కదా అని ఎందుకు వీళ్ళు ఆలోచించలేదు? ఇప్పుడు మొన్న సినిమాల విషయంలో మైత్రి మూవీస్ వాళ్ళు వెళ్ళారు సీఎంని కలవటానికి, దేవరా సినిమా అప్పుడు వాళ్ళు వెళ్ళారు. అంటే ఎవరికి వాళ్ళు, ఎవరికి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు, ఎవరికి అవసరమైనప్పుడు వాళ్ళు సీఎంని కలవటమే కానీ మనం అందరం కలిసి ఒక కలెక్టివ్ గ్రూప్గా వెళ్ళాలి. ఇప్పుడు ఒక గ్రూప్కి ఒక బలం ఉంటుంది.
అవును,
అది లేకుండా పోయేసరికి ఇప్పుడు మొన్న నాగార్జున ది కూలగొట్టారు, ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన విషయంలో ఎవరికి అభ్యంతరం ఉండటానికి వీల్లేదు.
ఎన్ కన్వెన్షన్.
ఎందుకంటే అక్కడ జరిగింది ఫక్తు వ్యాపారం, నిబంధనలకు విరుద్ధంగా జరిగింది. అందుకని అసలు సినిమా ఇండస్ట్రీకి దానికి ముడిపెట్టాల్సిన అవసరమే లేదు. ఆయన సినిమాలకు సంబంధించి, ఆయన స్టూడియోకి సంబంధించి ఎవరు ఆయన జోలికి వెళ్ళా.
అందుకే ఇప్పుడు కొంతమంది అసలు ఇంత జరిగినా కానీ నాగార్జునకు అవమానం జరిగితే నాగార్జున కూడా మీటింగ్కి వెళ్ళాడు కానీ ఆలోచించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ సినిమా వేరు, వ్యక్తిగత వ్యాపారం వేరు.
ఓకే, మరి నాగార్జున గారు ఎందుకు కలిసినట్టు మేడం?
పైగా అదే నేను అంటున్నా, ఇప్పుడు వీళ్ళందరికీ ఒక స్పృహ వచ్చింది, మనం అసలు ఇట్లా ఎవరికి వాళ్ళం యమునా తీరే అన్నట్లుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే, కలిసికట్టుగా వెళ్తేనే మనకు ఒక బలం ఉంటుంది అని ఈ అల్లు అర్జున్ వ్యవహారంతో స్టోరీ బయటకు వచ్చింది. లేకపోతే ఇంతవరకు ఏ సీఎం అయినా సరే చిత్ర పరిశ్రమ గురించి అసెంబ్లీలో మాట్లాడారు తప్పితే అది వాళ్ళకి స్టూడియోలకు ల్యాండ్స్ కేటాయించే విషయంలోనో, లేకపోతే వాళ్ళకి పన్నుల రాయితీలు ఇచ్చే విషయంలోనో, ట్యాక్సులు అలాంటి విషయాల్లో దేని దేనికన్నా అసెంబ్లీలో ఓ పెద్ద చర్చ జరిగింది. కానీ ఒక హీరో ప్రవర్తనా సరళి గురించి చర్చ జరగడం ఇదే మొదటిసారి చరిత్రలో. అంటే ఎంత ధైర్యం ఆయనకి అనేది కాదు, ఈ సంఘటన ఎంత పనిచేసింది అనేది. ఆయన ఎలా ఆయన ఎలా మాట్లాడగలిగారు అసలు అసెంబ్లీలో మాట్లాడుకోకుండా మనమంతా ఒక గ్రూప్గా వెళ్ళి ఆయన్ని కలిసి ఉంటే గనక మనల్ని పిలిచి మాట్లాడేవాడు కదా ఆయన. ఏంటిది మీ తరఫు నుంచి ఇలా ఉంది, ఏంటి మీరు సరిదిద్దుకుంటారా సరిదిద్దుకోరా అని. అంతేగాని అసెంబ్లీకి ఎందుకు మాట్లాడతాడు ఆయన? ఇప్పుడు చాలామంది అసెంబ్లీలో మాట్లాడినందుకు చాలా పరువు పోయినట్లుగా ఆలోచిస్తున్నారు. ఆఖరికి మనలాంటి వాళ్ళం కూడా అనుకుంటున్నాం కదా, అసెంబ్లీలో ఏం మాట్లాడాలి అసలు, ఏం మాట్లాడతారు అసలు, సమస్యల గురించి, తీసుకునే నిర్ణయాల గురించి, జరిగిన అవకతవకల గురించి, ఇట్లాంటి ప్రభుత్వంలో జరిగే అవకతవకల గురించి ప్రతిపక్షం మాట్లాడుతుంది, ప్రభుత్వం దానికి సమాధానం చెప్తుంది.
ప్రజల సమస్యల గురించి మాట్లాడతారు.
ఇట్లా జరగాలి కానీ ఒక సినిమా హీరో ప్రవర్తనా సరళి గురించి ఆయనకి కనీసం బుద్ధి లేదు, కనీసం ఏం మనిషి మనిషి చచ్చిపోయారంటే కూడా సినిమా చూసే నేను కదలను, సినిమా చూసేదాకా కదలను అన్నాడు. ఇవన్నీ మాట్లాడే ప్లేసా అసెంబ్లీ? అంటే మన పరిస్థితి ఏమైపోయింది అనే ఆలోచన ఈ నలభై ఆరు మందికి ఈరోజు వచ్చింది.
ఓకే,
అందుకని ఏంటంటే మరి ఆ విషయంలో ఈయనకు ఒక స్టూడియో ఉంది, ఈయన ఒక సినిమా హీరో, ఆయన కొడుకు ఒక సినిమా హీరో, ఆయనకు ఆస్తులు బోల్డ్, ఇంకా హైదరాబాద్లో బోల్డ్ ఉన్నాయి, సినిమాకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి, కాబట్టి అందరితో కలిసి వెళ్ళాడు. ఇప్పుడు వెళ్ళలేదు అనుకోండి, ఏమనేవాళ్ళు? ఆయన స్టూడియో పగలగొ ఆయన ఎన్కన్వెన్షన్ పగలగొట్టినందుకు గాను నాగార్జునకి కనీస జ్ఞానం లేదు, సినిమా వాళ్ళందరం కలిసి సినిమా వాళ్ళకి ఒకళ్ళకి కష్టం వస్తే మనం అందరం వెళ్తే అంటే వాళ్ళ కష్టం ఈయన కష్టం కాదా అనేవాళ్ళే కాదా? ఇప్పుడు చిరంజీవి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు అనుకుంటున్నారు? ఎవరేమనుకుంటున్నారో తెలియదు కానీ నాకు అర్థమైనంత వరకు మేనల్లుడు ఇష్యూ గురించి లాబీ చేయటానికి వెళ్ళాడు అంటారు అనే ఉద్దేశంతో చిరంజీవి వెళ్ళాల.
మరి బాలకృష్ణ గారు ఎందుకు వెళ్ళలేదు?
బాలకృష్ణ గారికి అసలు ఇవన్నీ నాకెందుకు, ఇవన్నీ నాకు అవసరమా?
ఓకే.
నన్ను ఎవరేం చేస్తారు? నేను మోనార్క్ని. ఇంకేదో సినిమా డైలాగ్ ఉంటుంది కదా ఆయనది, I'm the rural ruler అంటాడు కదా. ఆ ఉద్దేశంతో ఆయన వెళ్ళకపోయి ఉండొచ్చు. లేదు అనుకుంటే పాపం ఆయన అయినా మనం అలా అనాల్సిన పని లేదు. ఆయన ఊర్లో లేరో లేకపోతే ఏదైనా షూటింగ్ బిజీలో ఉన్నారో, ఆయన సినిమా ఏదో రాబోతుంది,
డాకు మహారాజ్,
దాని విషయంలో ఏమైనా డబ్బింగ్ పనుల్లో ఉన్నారో, ఇంకా అది రిలీజ్ కావాలి, రెడీగా ఉంది. పైగా ఇప్పుడు ఆయన కనుక వెళ్ళాడు అనుకో, ఆయన సినిమా గురించి లాబీ చేయడానికి వచ్చాడని కూడా అనుకోవచ్చు కదా.
ఓకే.
ఇలా ఉంటాయి. ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి కుర్తులు పడ్డ ఎలుకల్లాగా ఉంటుంది. వెళ్తే ఒక ప్రాబ్లం, వెళ్ళకపోతే ఒక ప్రాబ్లం.
ఇంతకీ ఈ సినీ ప్రముఖులందరూ కూడా రేవంత్ రెడ్డిని కలవడం వెనక, ఆయనతో భేటీ అవ్వడం వెనక అసలు కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఏమీ లేదు. వీళ్ళు వీళ్ళు మేమందరం కలిసికట్టుగానే ఉన్నాము అనే ఉద్దేశాన్ని ఇవ్వటం కోసం వెళ్ళారు ఒకటి. రెండోది, ఇంకా ఇంకా ఇప్పటికి జరిగిన రచ్చ చాలు, ఇంకింతకంటే రచ్చ అవటం ఇష్టం లేదు. అల్లు అర్జున్ విషయం, ఆ ఆ ఉదంతం, సంధ్యా థియేటర్ ఉదంతం, దీన్ని ఇప్పుడు చట్టం మాత్రమే ఆలోచిస్తుంది అనుకోండి, ఇన్ని ఊహాగానాలు ఉండవు. చట్టం తన పని దాన్ని చూ చూసుకుంటుంది అని చెప్పి చట్టం మీద నెట్టేసి ఎవరి కాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. అలా కాకుండా రేవంత్ రెడ్డి గారు కల్పించుకుని మాట్లాడారు కాబట్టి ఇది ఇంత ప్రచారం అయ్యింది. ఆ రోజు ఆయన అసెంబ్లీలో మాట్లాడిన దగ్గర నుంచేనే కదా దీనికి ఇంత ప్రాచుర్యం వచ్చింది. అంతకు ముందు కంటే కూడా ఎక్కువ మంది మాట్లాడుకుంటుంది అప్పుడే, అప్పటి నుంచే. ఆ తర్వాత మళ్ళీ Allu Arjun evening press meet పెట్టడం, ఆయన ఏం సాధించాడా లేదా అనేది వేరే విషయం. కానీ ఈ ఆ సంఘటన నుంచే ఇంకెక్కువ దీనికి దీని గురించి ఎక్కువ ఆసక్తి పెరిగింది. అందుకని ఈ ఆసక్తి పెరిగినప్పుడల్లా ఏం జరిగింది అంటే ప్రతిసారి అల్లు అర్జున్కి నెగిటివ్గానే వెళ్ళింది వ్యవహారం.
చిత్ర పరిశ్రమలోని కొంతమంది ప్రముఖులు ఈరోజు రేవంత్ రెడ్డిని కలిసి రేవంత్ రెడ్డితో మాట్లాడినటువంటి నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు కూడా అల్లు అర్జున్ గారి ప్రస్తావన తీసుకొచ్చినట్లుగా, అల్లు అర్జున్ గారి మీద నాకేమీ కోపం లేదు, పగలేదు, అల్లు అర్జున్ గారు నాకు సన్నిహితులే, నేను అల్లు అర్జున్ కలిసి తిరిగాం, చట్టం తన పని తాను చేసుకు వెళ్తుందనే నేను ఆ అంశంలో పట్టించుకోలేదు, వదిలేశాను అంటూ కూడా ఆయన మాట్లాడారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి మేడం, అసలు అల్లు అర్జున్కి సంబంధించిన చర్చ జరిగిందా, లేదంటే అసలు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల పరిష్కారం కోసం ఈరోజు సినీ ప్రముఖులు అక్కడ కలవడం జరిగిందా? అంటే కొంతమంది ఏమో ఈ బెనిఫిట్ షోల పర్మిషన్ల కోసం వెళ్ళారు అంటూ కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలకి నేను పర్మిషన్ ఇవ్వాలంటూ కరాఖండిగా తేల్చి చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఏంటి ఈ భేటీలో ఏం జరిగిందంటారు?
ఈ భేటీలో ప్రధానంగా అల్లు అర్జున్ తీరు మార్చుకోవాలి అని మాట్లాడినట్లు, దానికి సంబంధించి ఒక వీడియో వేసినట్టు వార్తలు అయితే వచ్చినాయి.
ఓకే.
బెనిఫిట్ షోల గురించి కూడా ఎవరో ఎత్తితే అసలు బెనిఫిట్ షోల విషయంలో ఆయన అసలు మెత్తబడలేదని, మహా అయితే సినిమా టికెట్ల రేట్లు పెంచే విషయంలో సానుకూలంగా ఉండొచ్చు అని ఒక అభిప్రాయం బయటకు వచ్చింది. ఇప్పుడు దిల్ రాజు గారిని అడిగితే కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, అసలు చాలా చిన్న విషయం అయ్యా, పరిశ్రమ ఎంత పెద్దది ఇది, తెలంగాణ హైదరాబాదు టాలీవుడ్ పరిశ్రమ అంటే ఈ టాలీవుడ్ పరిశ్రమ మొత్తం దేశానికి సంబంధించింది, లేదంటే దేశం మొత్తం ఖ్యాతి రావాలి, అంతర్జాతీయ ఖ్యాతి రావాలి, అది ఇది అని చెప్పి ఆయన అసలు మీరు బెనిఫిట్ షో అనేది ఒక చిన్న విషయం, దాని గురించి ఎందుకు మాట్లాడతారు అని ఆయన కొంచెం విసుగు చూపించినట్లు అర్థమైంది.
సరే, బెనిఫిట్ షో వదిలేసేయండి, టికెట్ల రేట్లు పెంచితే సామాన్లు ఇబ్బంది పడరు
అంటే ఇప్పుడు ఇవాళ కాదుగా పెంచింది, ఇప్పుడు మొన్న పెంచినంత విపరీతంగా పెంచడం అనవసరం. అసలు మీకు ఇంకోటి తెలుసో లేదో, ఆ బెనిఫిట్ షోల వల్ల ఇంత కంపు జరిగింది అర్ధరాత్రి వేసినందువల్ల, అదైపోయిందా. ఈ టికెట్ రేట్లు విపరీతంగా పెంచినందువల్ల ఎక్కువ మంది సినిమాకి రాలా. ఏ రోజైతే బెన్ టికెట్ రేట్లు మామూలు రేట్లకు వచ్చాయో ఇప్పుడు జనాలు వస్తున్నారు.
సినిమాకి
ఏం ఆలోచిస్తారు ఎవరైనా? ఇరవై నాలుగో తారీఖు తర్వాత మనకు ఎలాగో రేట్లు తగ్గుతాయి, ఇరవై నాలుగో తారీఖు తర్వాత చూద్దాం. సినిమా చూడాలి అనుకునే వాళ్ళు అలాగే చూస్తారు. ఇక మొండి భక్తులు, పిచ్చి భక్తులు, అమర భక్తులు ఉంటారు చూడండి కొంతమంది, హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రమే చూసారు ఆ సినిమాని. అలాగే అందువల్లే ఎక్కువ సినిమా ఎక్కువ టికెట్లు తెగల. ఇప్పుడు ఏ రోజైతే మామూలు టికెట్లు వచ్చాయో మామూలు టికెట్లు వచ్చిన దగ్గర నుంచి జనాలు చూస్తున్నారు. ఒక రకంగా వీళ్ళు రేట్లు పెంచారు అనే అపఖ్యాతి మూటగట్టుకున్నారు తప్పితే, అబ్నార్మల్గా రేట్లు పెంచారు అన్న అపఖ్యాతి మూటగట్టుకున్నారు తప్పితే దానివల్ల వాళ్ళు సాధించింది లేదు. పైగా మొదటి రోజు రెండు రోజులు వసూళ్ళు చూసిన తర్వాత చాలామంది మెసేజ్లు పెట్టారు, అయ్యో రాజమౌళి సినిమా ఇలా టికెట్ రేట్లు పెంచుకుంటే ఇంకెన్ని అయ్యుండేయో అని చెప్పి. అనవసరంగా వీళ్ళు అపప్రద మోస్తున్నారు తప్పితే ఉపయోగం లేని పని ఇది.
ఓకే.
కాకపోతే మొదటి నాలుగైదు రోజుల మటుకు టికెట్ రేట్ ఎంత అన్నా పెట్టనివ్వండి, వెళ్ళి చూసిన వాళ్ళు చూశారు. ఇక ఆ తర్వాత నెమ్మదిగా చప్పబడిపోయారు.
ఓకే.
చప్పబడిపోయి ఇరవై నాలుగో తారీఖు దాకా వెయిట్ చేశారు. ఇప్పుడు చూస్తున్నారు సినిమా.
ఓకే.
ఇది అసలు రియల్ కలెక్షన్ ఇది. అందుకని వీళ్ళు టికెట్ల రేట్లు పెంచే విషయంలో కూడా అబ్నార్మల్గా బెనిఫిట్ షోలకు పన్నెండు వందల రూపాయలు, అలాగే తర్వాత షోకి ఆరు వందల రూపాయలు, ఇవన్నీ చేయటం వల్ల నష్టం తప్పితే లాభం ఉండదు.
ఓకే.
ఇది అందుకని ఈ విషయం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
మేడం, ఈరోజు భేటీ తర్వాత ఇప్పుడు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన సద్దుమణిగినట్టేనా? ఇప్పుడు అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటికీ ఇక చెక్ పడినట్టేనా? అందుకే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారు అంటే నాకు ఏ కోపం లేదు అంటూ ప్రస్తావించడం జరిగిందా?
కాదు, మొన్నే మొన్నే తెరబడింది.
ఓకే, ఎలా మేడం?
ఎలా అంటే ఇక చట్టం చూసుకుంటే ఎవరు మాట్లాడకండి అనే ఒక అభిప్రాయాన్ని జనాల్లోకి పంపటానికి సాక్షాత్తు సీఎం గారే ప్రయత్నం చేశారు. ఇంక ఈ విషయం ఎవరు మాట్లాడొద్దు, చట్టం తన పని తాను చేసుకుని పోతుంది.
అంటే మొన్నటిదాకా దాన్నే ఎందుకు ప్రస్తావించారు, ఇప్పుడు అసలు ఎందుకు ప్రస్తావించకూడదని సైలెంట్గా ఉంటున్నారు? ఏం జరిగింది?
ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి ఆ కేసు గురించి, అందుకోసం అని చెప్పి ఎవరికి వాళ్ళకి ఆ అనుమానాలు పటాపంచలు చేయాలని మాట్లాడేశాము, అయిపోయింది, చెప్పేసాము, అయిపోయింది.
ఓకే.
అందుకని ఇప్పుడు చట్టం తన పని తాను చూసుకుంటుంది అన్నారు. అందుకే నేను మొదట్లోనే మీకు ఏం చెప్పాను, వీళ్ళందరూ కలిసి ఈ యాభై ఆరు మందో నలభై ఆరు మందో ముప్పై ఆరు మందో వీళ్ళందరూ కలిసికట్టుగా వెళ్ళి సీఎం కొత్త సీఎంని అభినందించి వచ్చి ఉన్నట్లయితే
మొదట్లోనే
మొదట్లోనే పరిస్థితులు వేరుగుండే, అసలు అసెంబ్లీలో మాట్లాడే వాళ్ళే కాదు.
ఓకే.
అది వీళ్ళు ఈ వ్యవహారం మొత్తం నేను ఎక్కడో కూడా చెప్పినట్టున్నాను, లేకపోతే మీకే చెప్పాను. బండి ముందు గుర్రాలు వెనక వెళ్తున్నాయి. ఎప్పుడు కూడా బండి ముందు గుర్రాలు ఉండాలి, గుర్రాలు వెనకబండి, బండి ముందుకు వెళ్ళిపోతుంది. దానివల్ల బండి ఎక్కడికైనా వెళ్తుంది. ఎద్దుల కంటే తెలుసు ఎక్కడికి వెళ్ళాలో, బండికేం తెలుసు ఎక్కడికి వెళ్ళాలో. అలాగే జరిగింది. ఇప్పుడు దారికి వచ్చింది వ్యవహారం అంతా వచ్చినాయి కాబట్టి ఎవరు అవాకులు చవాకులు పేలరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడరు. చట్టం తన పని తాను చూసుకుంటుంది. చట్టంలో ఎన్ని గిరికీలు ఉన్నాయో ఎన్ని మతలబులు ఉన్నాయో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇప్పుడు మొన్న చట్టం ముందు అందరూ సమానులే అన్నట్లు అల్లు అర్జున్ అరెస్ట్ చేయటము, రాత్రంతా జైల్లో ఉంచటము, పొద్దున్నే రిలీజ్ చేయడము, ఇవన్నీ జరిగిపోయినాయి. అదే వీళ్ళు అసలు ముందే కనుక వెళ్ళి ఉన్నట్లయితే అది కూడా జరిగి ఉండేది కాదు.
ఓకే, అంటే పేరు మర్చిపోవడానికి దీనికి సంబంధం లేదంటారు.
పేరు మర్చిపోవటం అనేది చిన్న విషయం అండి. రేవంత్ రెడ్డి గారు ఏం మర్చిపోరా? కాకపోతే ఆ క్షణంలో అల్లు అర్జున్కి బ్రెయిన్ సరిగా పనిచేయలేదు అన్నది వాస్తవం. పేరు మర్చిపోవటం కూడా అందులో భాగమే. కానీ వెంటనే సరిదిద్దుకుని, సారీ రేవంత్ రెడ్డి గారు, నేను ఏదో హెవీ ప్రెషర్లో ఉన్నాను, మీ పేరు మర్చిపోయాను, ఏమనుకోకండి అని ఒక్క మొక్క అనేసి ఉన్నట్లయితే, అనాలి లెక్క కూడా ఒక హంబుల్నెస్ ఉండాలి కదా. ఎంతైనా మనకంటే వయసులో పెద్ద అయినా సీఎం ఏ రకంగా చూసినా సరే మనం కాస్త గౌరవించాల్సిన పరిస్థితి పోస్ట్లో ఆయన ఉన్నారు. అందుకని ఏంటి అంటే ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే స్కూల్కి వెళ్ళక ముందు కాకరకాయ, స్కూల్కి వెళ్ళాక కేకరకాయ అయినట్టు మనం మొదట్లో బాగానే ఉంటాం, మధ్యలో కొంచెం పై చూపులు చూస్తాం, మళ్ళీ ఏదో ఒక ఘటన జరుగుతుంది, మన చూపు స్థిరంగా వచ్చే రోజు వస్తుంది.
ఓకే.
అది ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చింది అనుకుందాం.